నువ్వు సముద్ర దిగంతాలు వచ్చినా, భూమి సొట్టేసి వచ్చినా వాక్యం వాక్యమే. దేవుడు ఒక మాట చెప్పాడంటే అది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. ఆరు నూరు నూరు ఆరైనా నువ్వు దాన్ని నమ్మి దాన్ని వెంబడించు. నువ్వు వెంబడించకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ నీ ఇష్టం వచ్చినటువంటి పోకడలో నువ్వు పోయావు అనుకో, దేవుని మాటను నువ్వు కాదన్నట్టు, అంతే కదా. దేవుని మాటను నువ్వు ధిక్కరించినట్టు, నువ్వు కోరుకున్న రేవుకు నువ్వేదో ప్రయాణమయ్యి ముందుకు వెళ్తున్నట్టు. నువ్వు కోరుకున్నావు కాబట్టి నువ్వు కోరుకున్నదే నీకు ప్రాప్తిస్తుంది, ఇక అంతకు మించి ఏముండదు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నేటి దినాల్లో మన పరిస్థితి ఎలా ఉంది? దేవుడు మన జీవితాల్లో దైవికమైన కార్యాలు జరిగించాలంటే దేవుని మాట మీద విశ్వాసం ఉంచి ఆయన మాట ప్రకారంగా మనం నడుచుకోగలగాలి. అప్పుడు కదా స్వస్థత శీఘ్రమే అనేది నెరవేరేది. ఆయన చెప్పిన రీతిలో ఉండమన్న రీతిలో ఉండకుండా మన ఇష్టం వచ్చిన రీతిలో మనముంటూ ఇదే పద్ధతి మనం ఒక గీత గీసుకొని దానిలో కూర్చొని ఇదే పద్ధతి ఇదే విధానం అని అనుకుంటే ఎలా? అది నీ విధానం, అది నీ పద్ధతి, అది నీ ధోరణి, అది నీ ఇష్టం. దేవుని పద్ధతి కాదు అది. దేవుని పద్ధతులు తెలుసుకో, దేవుని విధి విధానాలు ఏంటో తెలుసుకో, దేవుని నియమ నిబంధనలు ఏంటో, దేవుని కట్టడలు ఏంటో అది తెలుసుకుని దాని ప్రకారంగా మనం నడుచుకోగలిగినప్పుడు వాక్యం నిశ్చయముగా నీ జీవితంలో నెరవేరి తీరుతుంది. మళ్ళేమో దేవుని మాట నెరవేరట్లేదు అంటాం, దేవుని మాట జరగలేదంటాం, మళ్ళీ దేవుని అంటాం, మళ్ళీ ఎవరిని అంటున్నాం? దేవుణ్ణి అంటున్నాం. మనం చేయాల్సినవన్నీ మనం చేసుకుంటూ కూర్చొని మళ్ళీ దేవుణ్ణి అంటే ఎలా? అది నేననేది. అలా కాదు, దైవికమైన విధానాలు ఉన్నాయి, వాటిల్లో మనం నడుద్దాం అంటున్నా నేను.